ఈరోజు మెగాస్టార్ chiranjeevi 70వ బర్త్డే. ఈరోజు ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ గ్రాండ్గా జరుగుతున్నాయి. అయితే chiranjeevi గతంలో చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో చిరు మాట్లాడుతూ తనపై విషప్రయోగం జరిగిందని తెలిపారు. ఒక అభిమాని తనపై విషప్రయోగం చేశాడంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు చిరు. మరణమృదంగం అనే సినిమా షూటింగ్ సమయంలో ఓ అభిమాని చేసిన పని నా ప్రాణాల మీదకు తెచ్చింది. ఓ అభిమాని కేక్ తెచ్చి బలవంతంగా నా నోట్లో పెట్టాడు. అయితే నాకు కేక్ లాంటి వాటిని స్పూన్తో తినడం అలవాటు. అయితే అతను నా నోట్లో పెట్టిన కేకు చేదుగా అనిపించడంతో బయటపడేశా. అయితే ఆ సమయంలో అతను చేత్తో నాకు కేక్ తినిపించాడు. అది చేదుగా అనిపించింది. వెంటనే బయటపడేశా. వెంటనే సెట్లో ఉన్న వారితో ఈ విషయం చెప్పాను. అతన్ని పట్టుకుని కొడితే అసలు నిజం బయటపెట్టాడు. అభిమాని తెచ్చిన కేక్ శాంపిల్స్ను టెస్టింగ్కి పంపించారు. టెస్ట్ చేసిన తర్వాత ఆ కేక్లో విషం కలిపినట్టు తేలింది. కేరళ నుంచి ఏదో వశీకరణ పౌడర్ తీసుకొచ్చి కేక్లో కలిపినట్టు తెలిసింది. ఇది విని అందరూ షాక్కు గురయ్యారు. అయితే ఇక్కడ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే కేక్ తినిపించింది నాకు పిచ్చి అభిమాని. అయితే అతన్ని పట్టించుకోలేదనే కోపంతో నాపై వశీకరణ ప్రయోగం చేశాడు. ఈ విషయం తెలుసుకొని నేను వెంటనే అతన్ని క్షమించి వదిలేశా అని చెప్పుకొచ్చారు.